శ్రీ హరిహర హిరణ్యగర్భేభ్యో నమః. శ్రీమదాంధ్ర మహాభారతం ఆదిపర్వము ద్వితీయాశ్వాసము. శ్రీవనితావల్లభ వేగీ విషయాధీశ కావ్యగీత ప్రియ నానావనినాద కిరీటతటీ విలసత్ రత్న సంఘటిత పదకమల. కథకుండు శౌనకాది మహామునులకు చెప్పే ఆది యుగంబునన్ కశ్యప ప్రజాపతి భార్యలైన కద్రువయు వినతయు అనువారలు పుత్రార్థినులై అనేక సహస్ర వర్షంబులు కశ్యపునారాధించినన్ కశ్యపుండును ప్రసన్నుండై మీ కోరిన వరంబులిచ్చెద వేడుండు వరినా. అనల తేజులు దీర్ఘదేహులునైన ఎట్టి తనూజులన్ వినుత సత్తుల గోరె కద్రువ వేవురన్కడు వేకతో వినత గోరె సుపుత్రులన్ భుజవీర్యవంతుల వారి కంటెను బలాధికులైన వారి కడింది వీరుల ఇద్దరన్. కశ్యప ప్రజాపతి తొల్లి పెద్ద కాలంబు తపంపు చేసి పుత్రకామేష్టి చేసెగావున కద్రువకు వేవుర కొడుకులను వినతకు ఇద్దర కొడుకులను వారి కోరిన ఎట్ల ఇచ్చి గర్భంబులు ఇమ్ముగా రక్షింపం పంచిన ఆ ఇద్దరును తద్దయు సంతసిల్లి ఉన్నంత గర్భంబులు కొండొక కాలంబునకు అండంబులైన అయి అండంబులు ఘృతకుండంబులం పెట్టి రక్షించుచున్నంత ఏనూరేండ్లకు కద్రు గర్భాండంబులు తరతరంబ అవిసిన అందు శేష వాసుకి ఐరావత తక్షక కర్కోటక ధనంజయ కాళియ మణినాగ ఆపూరణ పింజర కైలాపుత్ర వామన నీల అనీల కల్మాష శబల ఆర్య ఆర్యక ఉగ్రక కలశ పోతక సురాముఖ దధిముఖ విమలపిండ కాప్త కర్కోటక శంఖ వాలిశిఖ నిష్ఠానక హేమగుహ నహుష పింగళ బాహ్యకర్ణ హస్తిపద ముద్గర పిండక కంబల అశ్వతర కాళీయక వృత్త సంవర్తక పద్మ శంఖముఖ కూష్మాండక క్షేమక పిండారక కరవీర పుష్పదంష్ట్ర బిల్వక బిల్వపాండర మూషకాద శంఖశిర పూర్ణభద్ర హరిద్ర హరిద్రక పరాజిత జ్యోతిక శ్రీవహ కౌరవ్య ధృతరాష్ట్ర శంఖపిండ వీర్యవత్ విరజ సుబాహు శాలిపిండ హస్తిపిండ పిఠరక సుముఖ కౌణపాసన కుఠర కుంజర ప్రభాకర కుముద కుముదాక్ష తిత్తిరి హలిక కర్దమ బహుబాహుమూలక కర్కర ఆకర్కర కుండోదర మహోదరులు ఆదిగా గల వేవురు నాగముఖ్యులు పుట్టిన తన గర్భాండంబులరెంటను ప్రియనందనులు వెలువడమిని అతి లజ్జావనతయై Vinatha పుత్రార్థిని ఒక అండంబు విగత ధృతి నవీంచన్. దాన అపరార్థకాయ విహీనుడు పూర్వార్ధతను సహితుడు అరుణుండనంగానుదయించ సుతుండు మహానీతియుతుండు తల్లిక ప్రియమెసగన్. ఇట్లు వికలాంగుండై పుట్టిన అనూరుండు Vinatha కు అలిగి నన్ను సంపూర్ణ శరీరుంగానేక అండంబు అవించిన అవినీతవు కావున నీవు నీ సవతికి దాసివై ఏనూరేళ్లు ఉండుమో అని శాపంబిచ్చి ఇంక నీ రెండవ అండంబు తనకు దాన అవియునంతకు ఉండనిమ్ము. అందు పుట్టెడు పుత్రుండు మహాబలపరాక్రమ సంపన్నుండు నీ దాసీత్వంబు వాపును అని చెప్పి సూర్యరథసూతుండై అరిగే. వినతయు అయ్యండంబు అతి ప్రయత్నంబును రక్షించుకుని ఉండే అంత. అమరాసుర వీరులు మున్నమ ఆ అమల పయోరాశి ద్రచ్చి అమృతము వడయం సమకట్టి సురేంద్ర పురోగములై హరిహర హిరణ్య గర్భుల తోడన్. మేరు మహామహీధరము మీదికి అందరు బోయి ఏ క్రియన్ వారిది దచ్చువారము ధ్రువంబుగదానికి కవ్వమెద్ది ఆధారము దానికెద్ది అని తత్తయు వెన్బడియున్న అచ్యుతాంభోరుహ గర్భులిద్దరును పూరిరి సర్వము నిర్వహింపగా.
అరుదుగా సర్వశైలములయంత తనర్పును ఆర్జవంబు సుస్థిరతయు ఓషధీరస విశేషతయున్ కలది ఉత్తమంబు మందర కుదరంబు కవ్వమగుదానికి నంచును నిశ్చయించి ఐరువురు పంపగా పెరికి ఎత్తే అనంతుడు తద్గిరీంద్రము. ఇట్లు పదునొకండు వేల యోజనంబుల తనర్పును అంత్య పాతునుంగల మందర నగంబు అనంతుండు అనంత శక్తిన్ పిరికి ఎత్తిన అందరును ఆ పర్వతంబు తెచ్చి సముద్రంబులో వైచి దాని క్రింద ఆధారంబుగా కూర్మరాజు నియమించి యోక్త్రంబుగా వాసుకినమర్చి క్షోణీచక్రభరంబు క్రక్కదల దిక్కుల్ మ్రోయగా ఆర్చి అక్షీణోత్సాహ సమేతులై రయమునన్ గీర్వాణులున్ పూర్వ గీర్వాణవ్రాతము అబ్ధిద్రత్సునెడ తద్వ్యాకృష్ట నాగానన శ్రేణీ ప్రోత్త విషాగ్ని ధూమవితతుల్ శేషన్ పయోదావలిన్. ఉరగపతి తలల వలను ఉరుతర జవమున అసురులూది తత్పుచ్చము నిర్జరవరులూది మహామత్సరమున వడిద్రచ్చి ద్రచ్చి జవమరియున్నన్ నారాయణుండు వారి కవారిత జవసత్వములు ధ్రువంబుగనిచ్చన్ వారును తొల్లిటి కంటే అపార ప్రారంభులైరి అపరిమిత శక్తి ఉడుగక ఒండరుందరచి ఒక్క బలంబున దేవదానవుల్ వడిగొని వార్తినిట్లు తరువన్ తరువన్ విషముద్భవిల్లి నల్గడలను విస్ఫులింగములు గప్పగా పర్వినదాని చెచ్చరన్ మృడు గహిన్ గడంగి పట్టుకొని మృంగి గళంబున నిల్పే పోల్పుగన్. మరియు అమృతంబును జ్యేష్ఠయు చంద్రుండును శ్రీయును ఉచ్చైశ్రవంబును కౌస్తుభంబును ధన్వంతరియు ఆదిగా అనేకంబులు ఉద్భవిల్లిన అందు త్రిభువన వంద్య అయిన శ్రీదేవియు నిజ ప్రభాపటల పర్యుదస్త ప్రభాకర గభస్తి విస్తరంబైన కౌస్తుభంబును నారాయణు వక్షస్థలంబున విలసిల్లే.
ఉచ్చైశ్రవంబు అనుయుగ్యంబు సురయో సురరాజయోగ్యంబయ్యే అంత అయ్యమృతంబు అసురులు చేకొనిన. నారాయణుండు కృత్రిమ నారీ రూపమున తన్మనంబున గతి మోహారంభ కారుడై అమరారులచే క్రమ్మరంగ అమృతము గొనియన్. ఇట్లుపాయంబున అసురుల వంచించి అమృతంబుగొని విష్ణుదేవుండు దేవతలకిచ్చిన అయ్యమృతంబు దేవతలు ఉపయోగించుచో దేవరూపంబు దాల్చి రాహువు వేల్పుల బంతిని అయ్యమృతంబు ఉపయోగింపన్పోయిన తత్సమీపంబుననున్న చంద్రాదిత్యులు వానిని రింగి నారాయణునకు చెప్పిన అయ్యమృతంబు వాని కంఠ బిలంబు సొరక ముందర అమరారి మర్దనుడు చక్రము గ్రక్కుననేయ రాహుకంఠము తెగి దేహము ధరణి పడియే తన్ముఖము అమృతస్పర్శమున అక్షయంబై నిలిచెన్. నాటంగోలే రాహువునకు చంద్రాదిత్యులతోడి విరోధంబు శాశ్వతంబై ప్రవర్తిల్లుచుండే. అంత దేవాహితులు అమృతంబుగానక ఎంతయునలిగి బలీంద్రుగూడి మంతనంబుండి అమర్త్యులు అమర్త్యులతోడి పొత్తు ఇంతియ చాలు ఇంకేలయనుచు సంతన కట్టి ఉత్సాహ సమేతులై అంతంబులే నిరధాస్యములను దంతుల అమిత పదాతులనొడగూర్చి అంతకాకారులై ఆర్చి అమరవరుల దాకి ఏసిరి ఉరుతర శరపక్షజాత వాతరయ విధూతమగుచు చదర జలపంక్తి పెదర వజ్రాయుధు హృదయము ఉదిల కొనగా త్రిదశగణము. అమరేంద్రారాతులిట్లాహవముఖమున నేయంగ తత్తీక్ష్ణ బాణౌఘము ఘోరంబై సురానీకముపై వెలుచన్ గప్పినంజూచి దైత్యోత్తములన్ కోదండ చక్రోజ్యత భుజులు మహాదారుణుల్ వీరలక్ష్మీరమణుల్ దుర్వారవాత్యారయమున నరనారాయణుల్ దాకిరల్కం.
నరచాప ప్రవిముక్త దారుణ బృహన్నారాచధారల్ భయంకర దైతేయ నికాయ కాయములపై గప్పెన్ దిశల్ నిండ బంధుర ధాత్రీధర తుంగ శృంగ తట సందోహంబుపై గప్పు దుర్ధర ధారాధర ముక్త సంతత పయోధారావళింబోలుచు పదదుర్వీధర ధాతు నిర్చర జలాభంబై మహాదేహ నిర్గత సాంద్రారుణపూరమొక్కమొగి పొల్కం గ్రెసి నారాయణోన్నత దోర్దండ విముక్త చక్ర నిహతిన్ నాకద్విషన్మస్తక ప్రతతుల్ ఘోరరణంబునంబడియే భూభాగంబు కంపింపగా. ఇట్లు సముద్ర తీరంబున అమరాసురులకు అతి ఘోర yuddam వయ్యే. అందు నరనారాయణులు అపార పరాక్రములై అసురవీరుల పెక్కండ్రం చంపిన ఉక్కడంగి దశ చెడి అసురులు సముద్రంబు సొచ్చిన అమరులు సమరలబ్ధ విజయులై అమరపతిని అమృతరక్షణార్థంబు ప్రార్థించి యథాస్థానంబున మందరనగంబు ప్రతిష్టాపించి తమ తమ నివాసంబులం సుఖం ఉండిరి అంతా.